నమస్తే, ఓం శాంతి. Welcome to Infinite Light channel. ఇవాళ మనతో పాటు బ్రహ్మకుమారీస్ దీది, senior Rajayoga teacher and motivational speaker ఉన్నారు. Welcome Didi, ఓం శాంతి.
ఓం శాంతి, నమస్తే.
నమస్తే దీది. ఇవాళ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో competition ఎక్కువైపోయింది. కాంపిటీషన్తో పాటు స్ట్రెస్ లెవెల్స్ కూడా అలాగే ఇంక్రీజ్ అయిపోతున్నాయి. సో దీన్ని మనం ఎలాగా, దీన్ని హెల్దీ ఫామ్లో ఎలాగా ప్రాక్టీస్ చేయగలుగుతాం?
ఎస్, ట్రూ అండి. ఈ మధ్య అసలు competition అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అసలు సింపుల్గా మనం కనుక చూస్తే రోడ్డు మీద కూడా చూడండి, వెహికల్స్ వెళ్తూ ఉంటే ఒకళ్ళకొకళ్ళకి అసలు ఎంత competition అంటే ఒకళ్ళనొకళ్ళు ఓవర్టేక్ చేయాలి అని ఆ కాంపిటేటివ్ మోడ్ వల్ల కూడా చాలా యాక్సిడెంట్స్ కూడా ఆస్కారం ఉంది, జరుగుతున్నాయి కూడా. ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో జరుగుతున్నదే అండి ఇదంతా కూడా. సో నిజానికి ఇక్కడ ఉండాల్సింది competition కాదు, కోఆపరేషన్, కంపాషన్ అండ్ ఎంపతి అనే గుడ్ క్వాలిటీస్ మనకు ఉండాలి. కానీ ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక రేస్ అయిపోయింది. అంటే ఎదుటి వాళ్ళకంటే మనం ముందుంటే అది ఒక అచీవ్మెంట్ లాగా, ఒక సక్సెస్గా ఫీల్ అవుతున్నారు. నిజానికి ఇక్కడ అలాంటి నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉంటుందో దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోతుంటాయి. చూడండి, ఇప్పుడు ఏ విషయంలో అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే గెలవాలి, ముందుండాలి అనుకుంటారు. ఓకే, మనం గెలవాలి, మనం ముందుండాలి అనుకోవటంలో తప్పులేదు. కానీ నేనే గెలవాలి, నేనే ముందుండాలి అనుకోవటం ఎంతవరకు అది రైట్ ఎమోషన్ అనేది మరి ఎవరికి వాళ్ళు ఆలోచించాలి. నేను గెలవాలి, నేనే గెలవాలి అంటే ఎవరు ముందుకు రాకూడదు, అంటే వేరే వాళ్ళు ఓడిపోవాలి, వాళ్ళు వెనకబడిపోవాలి అంటే ఏంటది? నైతిక పతనం. అంటే అలాంటి ఫీలింగ్స్తో మనం ఏవైతే మనం ఎంత అచీవ్ చేసినా కూడా అది అంటే ఎక్స్టర్నల్లీ you might achieve అండి, మీరు ఎన్నో అచీవ్ చేయొచ్చు. కానీ ఇంటర్నల్గా ఏమైంది అంటే మనం ఆ స్పిరిచువల్గా, మోరల్గా కంప్లీట్ డౌన్ఫాల్. సో అసలు యాక్చువల్గా we don't need to compete with anyone అండి. ఎవరైతే కాన్స్టెంట్ ఈ కంపారిజన్, కాంపిటీషన్లో ఉంటారో వాళ్ళు కాన్స్టెంట్ ఫియర్ అండ్ ఇన్సెక్యూరిటీలో ఉంటారు. ఎందుకంటే ఎవరు తనని క్రాస్ చేసి ముందుకెళ్తారేమో, తనకంటే ఎక్కువ గ్రేడ్స్ ఎదుటి వాళ్ళకి వస్తాయేమో, వాళ్ళు ఎక్కువ మార్క్స్ ఎక్వైర్ చేసుకుంటారు.
హ్మ్.
ఎక్కువగా ఈ పిల్లల్లో కూడా ఈ కంపారిజన్, కాంపిటీషన్స్ ఇవన్నీ ఎక్కువగా పేరెంట్స్ దగ్గర నుంచి అన్ని లెవెల్స్లో కూడా ఇవి వాళ్ళల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ని పెంచేస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లలు డిమోటివేట్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ స్ట్రెస్ వల్ల వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కంప్లీట్గా డౌన్ అవుతున్నాయి. సెల్ఫ్ ఎస్టీమ్ కూడా వాళ్ళది కంప్లీట్ డౌన్ అవుతుంది.
హ్మ్.
దానివల్ల సూసైడల్ టెండెన్సీస్ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి.
హ్మ్.
కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ అనేదండి మనం ఎలా తీసుకోవాలి అంటే దీనికి ఆలోచిస్తుంటే నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. అసలు మనకు ఉండాల్సింది ఏంటి? కాంపిటీషన్ ఉండాలా?
హ్మ్.
కోఆపరేషన్ ఉండాలా?
హ్మ్.
What is the real definition of success?
హ్మ్.
Success అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎదుటి వాళ్ళతో పోటీ పడి వాళ్ళ మీద గెలిస్తే నేను సక్సెస్ అయినట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే కదా, వాడిని ఓడిస్తే,
హ్మ్. వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ వస్తేనే వాళ్ళు విన్నర్ అనుకుంటున్నారు.
వాళ్ళు ఓడిస్తే నేను ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే అండి, ఇక్కడ మోరల్ అప్లిఫ్ట్మెంట్ ఏంటంటే మనం గెలవాలి, ఓకే, మనం పక్కన వాళ్ళని కోఆపరేట్ చేసి వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్ళగలగటం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంటెలెక్చువల్ పవర్తో పాటు స్పిరిచువల్ పవర్ కూడా ఉండాలి అందరికీ.
హ్మ్.
ఇప్పుడు కొందరు చూడండి ఎదుటి వాళ్ళతో అంటే వాళ్ళు intellectually they might be skillful అండి, బట్ వాళ్ళకి ఎదుటి వాళ్ళతో వాళ్ళకున్న నాలెడ్జ్ని షేర్ చేసుకునే ఇది ఉండదు కొంతమందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుంటారు, ఎందుకంటే ఒకవేళ ఎదుటి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు కూడా అది నేర్చుకొని ముందుకెళ్తారు అన్న ఫీలింగ్ కూడా మీరు కూడా సొసైటీలో చాలా మందిలో
హ్మ్. వాళ్ళ స్కిల్స్‌ని హైడ్ చేసుకుంటారు.
గమనించే ఉండుంటారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఫ్యూచర్లో ఎన్ని ఉన్నత స్థానాలకు ఎదిగినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా అదే లిమిటేషన్స్ లో ఉంటారు, అదే బౌండరీస్ లో ఉంటారు, అదే కంజెస్టెడ్ మైండ్ లో ఉంటారు, ఎప్పుడు కూడా కాన్స్టెంట్ ఫియర్ లోనే ఉంటారు, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లోనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల వాళ్ళు ఎప్పుడు జలస్, హేట్రెడ్నెస్, ఇవన్నీ ఆ ఫీలింగ్స్ అన్ని వాళ్ళల్లో ఉంటూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా అచీవ్మెంట్ ఏంటి?
అవును దీది. ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నారు.
సో
వాళ్ళు సపోజ్ ఒక మంచి రెసిపీ ప్రిపేర్ చేశారు. ఈ కాంపిటీషన్ వల్ల ఏమవుతుందంటే ఆ ఫ్రెండ్‌కి రెసిపీ షేర్ చేయాలని కూడా అనిపించట్లేదు. So, she want to hide her skill. ఇది వీళ్ళు నేర్చుకుంటే ముందుకెళ్ళిపోతారు. వాళ్ళకి మంచి పేరొస్తుందని భయంతో షేర్ కూడా చేసుకోవట్లేదు. సో, అలాగా మన హ్మ్.
అది అన్హెల్దీ అండి. ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఇదంతా కూడా ఒక అన్హెల్దీ నేచర్ ఏదైతే ఉందో దాన్ని బాగా అందరిలో డెవలప్ చేస్తుంది.
హ్మ్.
సందర్భంగా ఒక విషయం గుర్తొస్తుందండి. డాక్టర్ లేట్ ఏపీజే కలాం గారు ఒకసారి, ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు ఒకసారి ఆయన్ని ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అంటే స్పెషల్లీ ఏబుల్డ్ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళ రన్నింగ్ రేస్కి ఆయన్ని ఇన్వైట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆయన తన ఆటోబయోగ్రఫీలో డైరెక్ట్ ఇది రాశారనమాట. ఆయన తన జీవితంలో చాలా ఎంతో స్పందించి తన హృదయం స్పందించింది, చాలా ప్లీజ్ అయినటువంటి ఇన్సిడెంట్ ఏముంది అన్నప్పుడు ఆయన ఇది షేర్ చేశారండి.
హ్మ్.
సో ఆర్టిఫిషియల్ లింబ్స్తో పిల్లలందరూ, కిడ్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఎస్పెషల్లీ ఏబుల్డ్ కిడ్స్ అందరూ కూడా రన్నింగ్ అనేది స్టార్ట్ చేశారు. సో ఆల్ ఆఫ్ సడన్ ఏమైంది అంటే ఆ గ్రూప్లో ఒక అబ్బాయి పడిపోయాడు కిందకి. సో రిమైనింగ్ కిడ్స్ అందరూ కూడా ఏం చేశారు అంటే ఆ అబ్బాయిని లేపి నిలబెట్టి దుమ్ము దులిపి చక్కగా మరి అందరూ కూడా ఒకరికొకళ్ళు హ్యాండ్స్ని అంటే ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళు వేసి చేతులు వేసుకొని అందరూ కూడా ఆ డెస్టినేషన్కి రావటం జరిగింది. చూసారా?
సో
ఇది రోజు సమాజాన్ని నేర్చుకోవాల్సిన పాఠం ఇది.
competition పేరు మీద ముందుకు వెళ్ళిపోవటం, వెనకాల వెళ్ళి.
Yes, you are true. ఇప్పుడు డ్రాగింగ్ అదర్స్, ఇప్పుడు నేను ముందుండాలి అనుకుంటాం తప్పులేదు, కానీ ఎదుటి వాళ్ళని వెనక్కి లాగుదాము, ఏదో ఒకటి మ్యానిపులేట్ చేద్దాము, వాళ్ళని తొక్కి ముందుకెళదాము.
Pulling legs off.
అది ఇప్పుడు నువ్వు ఒకవేళ అలా వెళ్ళినా కూడా నువ్వు విజయం సాధించవచ్చు, మెడల్స్ సంపాదించవచ్చు, ఇంకేవో అచీవ్మెంట్స్ ఇంకెన్నో సాధించవచ్చు. కానీ ఇంటర్నల్లీ పాస్ ఆర్ ఫెయిల్,
Satisfaction ఉండదు అందులో.
చూసారా? కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ నుంచి నువ్వు తీసుకుంటే ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ మనం పక్కన వాళ్ళతో వాళ్ళు ముందు వెనకబడిపోవాలి. చూడండి, ఎవరినైనా ఓడించడం ఈజీయే కానీ గెలవటం కష్టం, అవునా కదా? ఎదుటి వాళ్ళ హృదయాల్ని గెలుచుకోవటం అనేది చాలా గొప్ప విషయం అండి. కాబట్టి ఇక్కడ మనకు ఉండాల్సింది competition కాదు, కోఆపరేషన్ ఉండాలి, కంపాషన్ ఉండాలి, ఎంపతి ఉండాలి. ఇప్పుడు ఈ వాల్యూస్ పడిపోతున్నాయి అందరికీ. నేనే నాదే, నేనే ముందుండాలి, నేనే సాధించుకోవాలి, ఇంకెవరు ముందుకు రావద్దు, ఇంకెవరు ముందుకు వెళ్ళొద్దు అనే ఈ ఫీలింగ్స్ ఏవైతే ఈరోజు సొసైటీలో అందరిలో బాగా నెగిటివిటీ పెరిగిపోతుంది. సో మళ్ళీ మన సొసైటీని హెల్దీ సొసైటీగా మనం చేసుకోవాలి అంటే ముందు ఈ ఫీలింగ్స్, ఈ నెగిటివ్ ఫీలింగ్స్ అన్నిటి నుంచి కూడా మనం బయటికి రావాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఈరోజు ప్రపంచానికి అవసరమైనటువంటి ఆధ్యాత్మిక సేవలు ఇవే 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 కావాలి. Moral upliftment. ఈరోజు సొసైటీ కంప్లీట్ డౌన్ఫాల్లోకి వెళ్ళిపోతుంది అంటే కారణం ఏంటంటే విలువల పరంగా కంప్లీట్ పతనావస్థకి మనం వెళ్ళటం. చూడండి, అచీవ్మెంట్స్ అనేవి నీ అచీవ్మెంట్స్ 10 మందికి ఉపయోగపడినప్పుడే నీకు నీది సక్సెస్ఫుల్ లైఫ్. అంటే సక్సెస్ అంటే దానికి definition it's not about how much money you make and it's about difference you make in people's lives. మనం అచీవ్మెంట్స్ 10 మందికి ఉపయోగపడితే అది సక్సెస్ఫుల్ లైఫ్. కాబట్టి competition అనేది మనం ఒకరితో పెట్టుకోవటం కాదు, మనం మనతో మనమే competition. అంటే స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. ఇంకోటి, మనం ఎదుటి వాళ్ళతో competition పెట్టుకుంటే మనలో ఈ anxiety levels, stress levels, constant fear, insecurity,
అంటే ఆ టైంలో మన ఫోకస్ మన మీద కాకుండా పక్క వాళ్ళ మీద కూడా డైవర్ట్ అవుతుంది.
దానివల్ల మనం ఏమి సాధించలేం కూడా. కాబట్టి just focus completely on your strengths, own your skills అండి. So in this way We can achieve anything in our life. ఎందుకంటే మనకి పొజిషను, పేరు కాదండి మనకి కావాల్సింది. వాటన్నిటికంటే కూడా ఫస్ట్ ఏంటి అంటే గుడ్ క్యారెక్టర్ బిల్డింగ్. అదే మంచి, అంటే సక్సెస్ఫుల్ లైఫ్కి పరిభాష ఏంటి అంటే అదేనండి. ఇప్పుడు అదే నేర్చుకోవాలి సొసైటీ.
Thank you Didi, చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీది వాళ్ళ చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Competition is not with others but competing with oneself. మనం మన స్కిల్స్ని కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేసి మనం ఎలాగైనా విన్నర్ అవుతాం. దాంతోపాటు మనం మారల్ వాల్యూస్ని సపోర్ట్ చేసుకుంటా గుడ్ క్యారెక్టర్ ఫామ్ చేయగలిగితే that will be healthy competition and making our life successful. Thank you. Om Shanti.